Hi everyone, nenu mi teluginti ammayi. ఈరోజు వీడియో ఏంటో అనుకుంటున్నారా గాయస్? అదేనండి, ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, ఆడవాళ్ళు కుంకుమ ఎందుకు ధరిస్తారు, ఆడవాళ్ళు మాత్రమేనా లేదా మగవాళ్ళు కూడా ధరించవచ్చా అన్న విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంకుమ ధరించడం అనేది కేవలం స్త్రీలకు మాత్రమే సంబంధించింది కాదండి, స్త్రీ పురుషులిద్దరికీ సంబంధించినది. రెండు కనుబొమ్మలకు మధ్య భాగంలో నుదుటి వద్ద ఇడ పింగళ నాడులు కలిసి సుషుమ్న నాడిగా పరివర్తన చెందే స్థలం వద్ద కుంకుమను దిద్దుకుంటాం. ఈ కుంకుమ వల్ల మనిషికి దృష్టి దోషం తగలకుండా ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంది. మరొకటి ఏమిటంటే కుంకుమ ధరించే వ్యక్తికి ఎదుటివారు మానసికంగా లొంగిపోతారన్న సైకాలజీ వాదన కూడా ఉంది. ఎర్రటి ఎరుపు రంగు మనిషికి మనోశక్తిని, త్యాగతత్వాన్ని, నిర్భయత్వాన్ని, పరోపకార గుణాన్ని కలిగిస్తాయన్న సిద్ధాంతం కూడా ఉంది. కుంకుమ ధరించడం పవిత్రతకు, అస్తికత్వానికి, దార్శికత్వానికి పురుషులకు సాంకేతికమైతే స్త్రీలకు ఐదవతనానికి, సౌభాగ్యానికి, స్థిరబుద్ధికి సంకేతంగా చెప్పవచ్చు. మానవుడు నాగరికత నేర్చిన దగ్గర నుండి కుంకుమను ముఖ్య అలంకరణగా కూడా భావించినట్లు కొన్ని గ్రంథాలలో ఉంది. చూశారు కదా గాయస్, మీకు కనుక ఈ వీడియో పూర్తిగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి for more videos. Thanks for watching.